నమస్తే, welcome to J P nine news. Medchal జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి పదహారవ డివిజన్ గణేష్ నగర్ లో పవన్ తేజ, నిహారిక ఇద్దరు చిన్నారులపై వీధి కుక్క దాడి. చిన్నారులకు గాయాలు, చికిత్స నిమిత్తం హాస్పిటల్ కి తరలించిన స్థానికులు. గేటు దగ్గర ఆడుకుంటుండగా ఒక్కసారిగా దాడి చేసిన కుక్క సీసీ కెమెరాలో రికార్డైన దృశ్యం. పీర్జాదిగూడ కార్పొరేషన్ లో ఇలాంటి సంఘటనలు గతంలోనూ అనేక మార్లు జరిగినా అధికారులు మాత్రం తూతు మంత్రంగానే చర్యలు తీసుకుంటున్నారు.
కొట్టనీకి ఏం పోలేదు సార్, ఉరుకుతుంది. ఏం కొట్టలే, ఏం కొట్టలే. అది అది ఆమె కొట్టనీకి ఏం పోలే కానీ కుక్కని ఏం కొట్టనీకి పోలే కానీ ఆ పోరు ఇటు వస్తుంటే వచ్చింది.
ఇంకా చెప్పండి వివరంగా.
తీసుకొని వస్తు మళ్ళీ రిటర్న్ వస్తున్నప్పుడు మళ్ళీ ఒక కుక్క వచ్చి స్వరంలో వచ్చి లాగింది,
వస్తుంటే వెనక వెనక నుంచి చేయి పట్టుకుందని చెప్పండి.
చేయి పట్టుకుంది. ఇద్దరు ఆంటీ వాళ్ళు రాయి తీసుకొని కొట్టిర్రు.
అమ్మ.
ఓకే.